Welcome to Metro Udayam news. హనుమకొండలో జిల్లా స్వర్ణకార సంఘం 2025 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా పానుగంటి శ్రీధర్, ప్రధాన కార్యదర్శిగా రుద్రోజ మణీంద్రనాథ ఎన్నికయ్యారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశానికి చెందిన బడా వ్యాపార వర్గాలు చేస్తున్నటువంటి స్వర్ణ వ్యాపారంలో ప్రజలను మభ్యపెట్టి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వృత్తిని నమ్ముకుని జీవనం కొనసాగిస్తున్న స్వర్ణకారులు జీవనోపాధి కనుమరుగై అప్పులు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆయన ఆరోపించారు. స్వర్ణకారులకు 10 లక్షల ఎక్స్గ్రేషియా బీమా అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల సంఘం మాజీ అధ్యక్షుడు చిట్టిమల్ల రమేష్, ట్రెజరర్ సతీష్, మాజీ పట్టణ ఉపాధ్యక్షుడు పెందోట వేణు, ఆసం రవి తదితరులు పాల్గొన్నారు.
పానుగంటి శ్రీధర్.
అన్న రమేష్ అన్న రండి, ఇక్కడ రండి.
గత నెల 13న జరిగిన స్వర్ణకార సంఘ ఎన్నికల్లో నేను హనుమకొండ జిల్లా అధ్యక్షునిగా గెలుపొందినాను.
హరి
మా యొక్క ప్రధాన కార్యదర్శి రుద్ర మణీంద్రనాథ్ గారు కూడా అదే ఎన్నికల్లో గెలుపొందినారు. ఈ యొక్క గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క స్వర్ణకారులకు నేను పేరు పేరుల ముందుగా ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు ఈ స్వర్ణకారులకు సంబంధించిన అధ్యక్షులుగా ఎన్నికైనందుకు స్వర్ణకారులకు తోడ్పడి వారి సమస్యలకు ముందుండి నడిపించే ప్రయత్నంలో ఈ బెంగాలీ ఇప్పుడు చేసే స్వర్ణకార వృత్తిలో స్వర్ణకారులు చేయకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి మా వృత్తిని మొత్తం పొట్టగొట్టి పని చేస్తున్నారు. దీంతోపాటు కార్పొరేట్ సంస్థలు కూడా పూర్తిగా స్వర్ణకారుల మీద అపవాదులు వేస్తూ వాళ్ళే మొత్తం బాగుపడుతూ స్వర్ణకారులు అసలు మొత్తానికి పని లేకుండా వాళ్ళను లేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ కార్పొరేట్ సంస్థలు, ఈ బెంగాలీ వాళ్ళు కాకుండా మళ్ళీ కొత్తగా పాన్ బ్రోకర్స్, ఈ పాన్ బ్రోకర్స్ అని వచ్చి ప్రతి ఒక్కరు వాడవాడ గ్రామ గ్రామంలో పాన్ బ్రోకర్స్ 2000 3000 కిరాయి ఉంటే వాళ్ళు 10-10 వేలు కిరాయిలు పెట్టుకొని తీసుకొని స్వర్ణకారుల పొట్టగొడుతున్నారు. మండలాల వారీగా ప్రతి మండలాల వారీగా కూడా మేము తిరిగి సర్వే చేసినాము. ఈ సర్వేలో ఏం తెలిసిందంటే ప్రతి ఒక్క గ్రామంలో, చిన్న గ్రామం, ఏ గ్రామంలో 2000 కూడా ఉన్న షటర్లకు 10,000 రూపాయల కిరాయిలు ఇచ్చి ఈ పాన్ బ్రోకర్స్ దుకాణాలు పెట్టుకొని స్థానికంగా ఉన్న స్వర్ణకారుల పొట్టగొట్టి మా యొక్క కడుపు కొట్టి వృత్తిని మొత్తం నాశనం చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క వృత్తి సంరక్షణ గురించి మేము ఇది ఏదైతే స్వర్ణకార సంఘం ఉందో దీన్ని మేము పాటుపడతాము. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం కూడా స్వర్ణకారుల వృత్తిపై దృష్టి పెట్టి వాళ్ళను సంరక్షించే దిశగా తోడ్పడాలని మేము కోరుకుంటున్నాము. అట్లాగే పేద స్వర్ణకారులకు కూడా 10 లక్షల పేద స్వర్ణకారులకు కూడా ఎక్సేషియా ఇవ్వాలి. అలాగే పేద స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 10 లక్షల రూపాయలు రుణాలు ఇచ్చి, ఎటువంటి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వృత్తిని తోడ్పడే విధంగా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఉంటున్నాను. నా పేరు పానుగంటి శ్రీధర్, హనుమకొండ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుని.
అందరికీ నమస్కారం. నా పేరు రుద్రోజ్ మణీంద్రనాథ్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిని. గత 13వ తారీఖు ఎలక్షన్లో మేము మా ప్యానెల్ పానుగంటి శ్రీధర్ అధ్యక్షులు, రుద్రోజ్ మణీంద్రనాథ్ ప్రధాన కార్యదర్శిగా గెలుపొందడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ ప్రధాన సమస్యలు స్వర్ణకారులు, కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి స్వర్ణకారుల వృత్తులను అణగదొక్కే కార్యక్రమాలు చాలా జరిగాయి. ఇప్పటికీ చాలా చాలా స్వర్ణకారులు అందరూ చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనివల్ల చాలా ఉద్యమాలు కూడా రావాలి, ఉద్యమాలు కూడా వస్తున్నాయి. ఈ మధ్యనే మాకు పుస్తెమట్టలు స్వర్ణకారుల హక్కని అదొకటి ఉద్యమం తీసుకొచ్చాము. ఇలాంటి ఉద్యమాలు ఇంకా ఎన్నో చేస్తాము. మళ్ళీ కార్పొరేట్ వ్యవస్థల వల్ల చాలా నష్టపోతున్నాం మేము. అదే దీనివల్ల మేము ఈ పేద స్వర్ణకారులకు న్యాయం చేయాలని మా ఈ ఎన్నికల ద్వారా వాళ్ళకి న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. రుద్రోజ్ మణీంద్రనాథ్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఉన్నటువంటి ముఖ్యమైన వారు బెంగాలీలు, రాజస్థాన్ వాళ్ళు మరియు మార్వాడీలు. బెంగాలీలు వాళ్ళు మాకు పనిచేయాలి, మా షాపులో వాళ్ళకి పనిచేయాలి, కానీ ఆసాములకు పనిచేస్తారు వాళ్ళు. అది చేయకూడదు. రెండవది, రాజస్థాన్ వాళ్ళు తక్కువ తరుగులకు వస్తువులు రైతులకు కూడా అమ్ముతారు, అది బంద్ చేయాలి. ఎవరైనా నాలాంటి వ్యక్తి ఒక హోల్సేల్ వ్యాపారం పెట్టుకోవాలంటే మాకు సరుకిచ్చే పరిస్థితి లేదు. ఇదంతా ఎవరు చేస్తాను? రాజస్థాన్ వాడు కంట్రోల్ చేస్తాడు. వాడు ఎక్కడి నుంచి వచ్చిండు? వాడు చేసేదంతా లీగల్ దందానేనా? జిఎస్టీ కడతాడా? గవర్నమెంట్కు ఇన్కమ్ ట్యాక్స్ కడతాడా? ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయాలని పట్టణ స్వర్ణకార సంఘానికి మరియు హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘానికి నేను సూచన చేస్తున్నాను. మాజీ అధ్యక్షుడు చిట్టుమల్ల రమేష్ బాబు.
స్వర్ణకార జై జై స్వర్ణకార జై విశ్వకర్మ. నా పేరు శ్రీరామ సతీష్, హన్మకొండ జిల్లా కోశాధికారిని. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజులలో స్వర్ణకారి వృత్తి కోల్పోతున్నటువంటి మా పేద స్వర్ణకారులను ఆదుకోవాలనే డిమాండ్ తోటి మొదటి డిమాండ్గా ఈ గవర్నమెంట్ ఒక డిమాండ్ పెడుతున్నాం. ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ప్రతి స్వర్ణకారునికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని బీద స్వర్ణకారులకు అంతకుముందు గవర్నమెంట్ పెట్టినట్టుగా బీసీ బంధులాగా అదే బంధుని కంటిన్యూ చేస్తే ఇప్పుడు బాగుండేది. పేద స్వర్ణకారులు ఇప్పటికీ చాలామంది కొన్ని లక్షల మంది ఇప్పటికీ సంవత్సరానికి కొన్ని వేల మంది చొప్పున కుటుంబాలు ఆత్మహత్య పాల్పడుతున్నారు. అదేవిధంగా పల్లెటూళ్ళలో గ్రామాలలో వృత్తులు కోల్పోయారు. కనీసం వాళ్ళు చేసే పని కూడా లేదు. ఒక కాకరికి ముక్కుపుల్ల దిమ్మలో లేదా అంత వాటికి ఆ పని వృత్తి వరకే పరిమితమైలు. టోటల్గా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి నుంచి వరకు ప్రతి కులస్తులు, ప్రతి అన్ని కులస్తులు, మా కుల సంబంధాలు అన్ని కులస్తులు వచ్చి వర్క్ చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. మా వృత్తికి పొట్టగొట్టడం కాకుండా వాళ్ళు చేసే వృత్తి పని మీద మాకు సంబంధం లేదు. వాళ్ళు ఎక్కడో పని చేయించుకుంటారు. ఆ వస్తువును తీసుకొచ్చి మాకు సంబంధం లేదు, అవసరం చేసిండు, తప్పైనా ఒప్పైనా మా మీద బదనాం చేయ, మంచి చేస్తానో బాగున్న వాళ్ళు ఒప్పుకుంటాడు, తప్పు చేస్తున్న మా వృత్తి మీద మమ్మల్ని దొంగలా బూచిగా చూపిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ స్వర్ణకారులను మేము ఈ ఈ పేద స్వర్ణకారులను ఆదుకుంటామని, ఈ మాకున్నంత మా ఉన్న స్థాయిలో వాళ్ళకు ఆదుకుంటాం ప్రయత్నం చేస్తామని మాటిస్తాం.